శంకరాచార్య జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని జ్యోతిష్యరత్న సిద్ధాంతి I Venkatesh తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండల పరిధిలోని పెదపల్ల గ్రామం శ్రీ గురుపీఠంలో శంకరాచార్య జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని గ్రామంలో ఉన్న ప్రజలు, భక్తులు విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం స్వామివారికి రాజావీధిలో గ్రామోత్సవం, తదుపరి మహాగణపతి పూజ, పూర్ణాహవచనం, మండపారాధన, స్వామివారికి అభిషేకం, తదుపరి హోమం, గురు పూజోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ద్రాక్షారామ శుభకరి జ్యోతిష్య పాఠశాల నుంచి గురువులైనటువంటి వేదమూర్తి మరియు రమణమూర్తులకు భక్తుల సమక్షంలో శ్రీ గురుపీఠ వ్యవస్థాపకులు జ్యోతిష్య శర్మరత్న సిద్ధాంతి I Venkatesh ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. తదుపరి శంకరాచార్య స్వామికి ప్రత్యేక పూజలు, అన్న ప్రసాదాలను భక్తులు, సభ్యులు అందరూ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారికి దర్శనం చేసుకుని అనేక మంది భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ప్రతి సంవత్సరం ఇదే విధముగా శ్రీ గురు పీఠ శంకరాచార్య జయంతోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయని నిర్వహిస్తున్నామని జ్యోతిషరత్న వెంకటేష్ తెలిపారు.
పూజిత పాదమఘౌఘ్నం దివిజోపఘ్నం నక్షత్రే సవతం సంశ్వాసిత సంతానం సుఖ సంధ.
కైవల్యమేకం తురీయం ప్రసన్నం ప్రపన్నాతిహం దేవదేవం పరబ్రహ్మలింగం భజే పాండురంగం భజే పాండురంగం భజే పాండురంగం. స్తవం పాండురంగస్య వైపుణ్యజం యే పఠంత్యేకచిత్తేన భక్త్యా చ నిత్యం గవాంభోనిధిం తేపి తీర్త్వాంతకాలే హరేరాలయం శాశ్వతం.